ఓం గంగా ఢవతే నమ శ్రీమాత్రే నమ ఐన్ నమ ఓం నమ శివాయ శివాయరు నమ ఓం నమో భవతేధ దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయత్స్వః క్లి కృష్ణాయ గోవిందాయ గోపీ వాయు శ్రీకృష్ణ పరబ్రహ్మణే శ్రీమాత్రే నమో నమ క్రీం మహాకాళికాయ నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ నమ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా జరుగుతుంది ఈ యొక్క రవి మార్పు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది సమయంలో అంతా కూడా మార్పు జరుగుతుంది కావున ప్రతినిత్యం కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు పాటించాల్సిన ఈ యొక్క గ్రహ దోష నివారణ అంతా కూడా ఈ యొక్క కంటెంట్లో చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా చెప్పి అంతా కూడా చూసుకొని మీరంతా కూడా పరిష్కారం అంతా కూడా పాటిస్తే కనుక అష్టేశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అక్టోబర్ పద్దెనిమిది తర్వాత బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది పంతొమ్మిదో తారీఖు ప్రధానంగా చూసుకుంటే పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో కూడా కర్కాటక రాశిలో బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది ప్రధానంగా తులారాశిలో ప్రవేశం చేస్తున్న రవి భగవానుడు అంతా కూడా రవి మంగళ యోగంలో బుధాది యోగంలో మార్పు జరుగుతుంది నీచస్థానంలో సంచారం జరుగుతుంది ఇటువంటి మార్పు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం ప్రధానంగా రవి అంటే ప్రధానంగా చూసుకుంటే ఆరోగ్య కారకుడు ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా ఈ యొక్క గవర్నమెంట్ జాబ్స్కి కారణమవుతారు ఎవరి జాతకంలో కనుక సూర్య భగవానుడు మంచి ఈ యొక్క కేంద్ర స్థానంలో కనుక ఉంటే గనక ప్రధానంగా స్థానంలో కానీ స్థానంలో కానీ చతుర్థ పంచమ స్థానంలో కనుక స్థానంలో ఉంటే కనుక విద్యాయోగము గవర్నమెంట్ జాబ్స్ అవడం కానీ ఈ యొక్క కేంద్ర స్థానంలో ప్రధానంగా ఉంటే గనక గవర్నమెంట్ జాబ్స్ రావడం గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావడం గవర్నమెంట్ జాబ్స్లో మీకు మంచి పదవిలు లభించడం మరియు పొలిటికల్గా కూడా మంచి పదవి లభించడం మంత్రి మంత్రి అయ్యే యోగం రావడం మంచి పేరు పఖ్యాతలు గణించడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా దశమ స్థానం అంతా కూడా వృత్తి స్థానం అని చెప్పేసి అంటారు ఈ యొక్క వృత్తి స్థానంలో కూడా ఈ యొక్క సూర్య భగవానుడు మంచి స్థానంలో కనుక ఉంటే గనక అంటే మిత్రస్థానంలో యోగిస్తారు ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా అత్యంత యోకరంగా మారడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక సూర్య నమస్కారాలు ఆచరిస్తూ ఉంటారు సంపూర్ణమైన శరీర ఆరోగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఓం సూర్యాయనమ అక్కాయనమా మిత్రాయనమ బాణమైనమా పూషాయనమా మార్తాండాయనమ ప్రచండ ఆరోగ్యకర్తమా సవిత్ర సూర్య నారాయణ స్వామి నామాలు ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు ఆచరించి అర్ఘ్య ప్రదానం చేయడం సూర్య అంతా కూడా ప్రీతికరంగా గోధుమల్ని దానం చేయడం మరియు గోధుమ రంగు వస్త్రాన్ని దానం చేయడం మరియు సపోటాలు అనేది ఉంటాయి సపోటా అంతా కూడా ప్రధానంగా ఎవరైతే గనక బ్రాహ్మణత్వానికి దానం చేస్తుంటారో అనేది ఈ యొక్క సూర్యభగవాను ప్రీతికరంగా ఉంటాయి కావున ఈ యొక్క గోధుమ నూకతో చేసిన గోధుమ రవ్వతో చేసిన పైసన్నంతా కూడా మెత్తగా చేసి సూర్యభగవాన్ నివేదన చేసి అది ప్రసాదంగా అంతా కూడా ఆవుపాలు చేసేసిన పరవాణాన్నంతా కూడా గోధుమ నూకతో చేసిన పరవాణం అంతా కూడా అందరూ ప్రసాదంగా స్వీకరించడం వల్ల సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలుపుతూ ఉంటుంది ప్రధానంగా సౌర అష్టాక్షి వంతడం యజ్ఞాది యజ్ఞాధికృతలు పాటించడం వల్ల అష్టైశ్వర్ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే కమలాత్మికయ మహాలక్ష్మి ఆ చేయడం వల్ల సకల గ్రహ దోష నివారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వరి యోగము అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ధనదాదేవి అనే యొక్క స్తోత్రం అనేది ఉంటుంది ధనలక్ష్మి స్తోత్రంలో ధనదాదేవి స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది ఆ స్తోత్రాన్ని ప్రయత్నించం కూడా పట్టణం చేసుకోవడం ఈ యొక్క ధనదాదేవి స్తోత్రాన్ని ఎవరైతే ప్రయత్నించం కూడా వింటూ ఉంటారో ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అదృష్ట యుగము విశే విశేషమైన విపరీత రాజయుగం సిద్ధించడానికి ఈ మాసంలో అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా పద్దెనిమిది పంతొమ్మిది తర్వాత ఈ యొక్క మేషాది ద్వాదశరాజు ప్రధానమైన గ్రహాలంతా కూడా మారడం ప్రధానమైన రెండు గ్రహాలంతా కూడా రవి భగవానుడు నీచస్థానంలో సంచారం చేయడం ఇక్కడ శుక్ర భగవానుడు కూడా కన్యా రాశిలో ప్రవేశం చేసి కన్యా రాశిలో కూడా నీచస్థానంలో సంచారం చేయడం జరుగుతుంది ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ఆర్థిక ఉన్నత స్థితి కలగడానికి ఆర్థికంగా మంచి బలంగా పెరగడానికి ఆర్థికంగా అష్టైశ్వర్యం సిద్ధించడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో ధనస్సు రాశి జాతకులకి అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు వస్తాయని తెలుసుకుందాం బృహస్పతి మార్పు అంతా కూడా అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు రోజున ఇక్కడ కరకట రాశిలో ప్రవేశం జరుగుతుంది రవి మార్పు అంతా కూడా నీచస్థానంలో సంచారం చేస్తున్నారు ప్రధానంగా తులారాశిలో ప్రవేశం చేస్తున్నారు అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున ప్రధానంగా ధనుసు రాశి జాతకులు ఇక్కడ చూసుకుంటే బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా ఈ యొక్క రాష్ట్ర సంచారం అంతా కూడా అష్టమ స్థానంలో సంచారం చేయడం అదృష్ట యోగం దించడానికి ఆకస్మిక ధనలాభం ఇచ్చడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక ధనలాభంతో పాటుగా అష్టమ స్థానంలో కూడా ఒక దోషం అనేది ఉంటుంది ప్రధానంగా అదృష్ట యోగం ఇస్తూనే ఖర్చులు కూడా విపరీతంగా ఇస్తూ ఉంటారు ఇక్కడ ప్రధానంగా జన్మజాతకంలో బృహస్పతి యొక్క రంగా ఉండాలి గోచారీత్యా కూడా బలంగా ఉండాలి అప్పుడు మంచి పుణ్యయోగం సిద్ధించడానికి గజకేశరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది మీకు అంతా కూడా జన్మజాతకంలో బృహస్పతి యోకరంగా ఉండాలి సూర్య భగవానుడు యోకరంగా ఉండాలి అంగారకుడు యోగరంగా ఉండాలి ఇది చూసుకోవాలి ప్రతినితం కూడా సప్తమాధిపతి యోకరంగా ఉండాలి ఇంట్లో అంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది విందు వినోదాల్లో శుభకార్యాల్లో గృహ ప్రవేశం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధిస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో దోషాలు పరిహారం అంతా కూడా ఆచరించడం వల్ల జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది దత్తాత్రేయ స్వామివారి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం కమనాత్మిక దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం విశేషంగా లక్ష్మి కుర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా రాజశ్యామల యజ్ఞాధికతులు ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో అదృష్ట యోగం కలిసి వస్తుంది రాజయోగం లభిస్తుంది అక్టోబర్ నెలలో మాసాంతంలో అంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్యోగం సిద్ధిస్తుంది వివాహాది శుభకార్యాల్లో పాల్గొడానికి ఆస్కారం ఉంటుంది మంచి శుభకార్యాలు ఇంట్లో అంతా గృహంలో అంతా కూడా శుభకార్యాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా గోమాత సేవల భాగంగా శనగలు గొబ్బర్లు ఉలవులు అంతా కూడా గోమాతకి నానబెట్టినవంతా కూడా గోమాతకు సమర్పిస్తూ ఉంటే వెనక సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది హనుమత్ సేవలో భాగంగా తమలబాగ పూజ ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సింధూరంతో అభిషేకాది కార్యక్రమాలు మంగళవారం రోజున శనివారం రోజున గురువారం రోజున ఆదివారం రోజున విశేషంగా ఆచరించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది శ్రీమాత్రే అక్టోబర్ నెలలో గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది అక్టోబర్ నెలలో ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క గోచార సంచారం మేరకు విశేషమైన పునియోగం సిద్ధించడానికి ఎటువంటి పరిహారం ఆచరించాలి విశేషంగా మీరంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మేం చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో సకల గ్రహ దోష నివారణార్థం మమ్మల్ని సంప్రదించండి జ్యోతిష్ సిద్ధాంతల్ని సంప్రదించడం వల్ల మా యొక్క పీఠంలో మీకంతా కూడా దేవాలయంలో మీ యొక్క గోత్రనామాలతోటి విశేషమైన హోమాది కార్యక్రమాలు చండీ హోమాది కార్యక్రమాలు కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా వటుక భైరవ హోమాది కార్యక్రమాలు ఈ యొక్క స్వర్ణాకర్షణ భైరవ హోమాది కార్యక్రమాలు వారాహి దేవి శాంతి హోమాది కార్యక్రమాలు మరియు చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాది క్రతలు కమలాత్మిక దేవి హోమాది కార్యక్రమాలు లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా చేయడం జరుగుతుంది మీరు ప్రతినిత్యం కూడా ఈ యొక్క శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం మీరంతా కూడా పుణ్యయోగం సిద్ధించడానికి జాతకంలో దోషాలు పరిష్కారం చేసుకుంటేనే మీ జాతకంలో ఉండే అదృష్ట యోగం సిద్ధిస్తుంది జన్మ జాతకమే ప్రధానమే జాతకంగా ఉంటుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ప్రతినితం కూడా ఎవరైతే కనుక జాతకంలో దోషాలు పరిష్కారం చేసుకుంటారో ప్రతి నిమిషం కూడా అదృష్టయోగం కలిగి వస్తుంది ప్రధానంగా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉన్నాయంటే మేనరాశిలో శనీశ్వరుడు సంచారం జరుగుతుంది కన్యా రాశిలో ప్రవేశం చేసిన శుక్రభగాడు నీచస్థానంలో సంచారం జరుగుతుంది మరియు పరస్పర వీక్షణ అనేది ఉంది శుక్రుడు శని పరస్పర వీక్షణ జరుగుతుంది సమసప్తక వీక్షణ జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే రవి భగవానుడు అంతా కూడా తులరాశిలో ప్రవేశం చేయడం మరి తులరాశిలో బుధ యోగంలో ప్రవేశం చేయడం రవిమంగళ యోగంలో ప్రవేశం చేయడం జరుగుతుంది నీచస్థానంలో సంచారం జరుగుతుంది రాహు అంతా కూడా కుంభరాశిలో ప్రవేశం చేయడం కేతు అంతా కూడా సింహరాశులు ప్రవేశం చేయడం ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ రాహు కేతు అంతా కూడా ఈ రకంగా యువకరంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే రాహుకేతు అంతా కూడా సమసప్తక వీక్షణ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా రాహు రాహుకేతులకి ప్రీతికరంగా చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది జన్మ జాతకంలో ఎవరి జాతకంలో కనుక రాహుకేతులు బాగాలేదు ప్రధానంగా శుక్రుడు బాలేదు ప్రధానంగా బృహస్పతి బాలేదు వాళ్ళ జాతకం ఇచ్చే ఖచ్చితంగా అంతా కూడా చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది జాతకంలో మీకు ఉండే అదృష్ట యోగం సిద్ధించడానికి మేము చెప్పే శాంతి హోమాది కార్యక్రమాలు ఆచించుకోవడం దానాది కార్యక్రమాలు ఆచరించుకోవడం మీ జాతకంలో ఉండే దోషాలకి పరిష్కారం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది సూర్య భగవాన్ నీచస్థానంలో సంచారం చేస్తున్నారు కావున ప్రతినిత్యం కూడా సూర్యనారాయణ స్వామి ప్రీతికరంగా సౌర అష్టాక్షరి అంతరంతో జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల విశేషమైన పునయోగం సిద్ధిస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో బృహస్పతి గ్రహం అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు అతిచారంలో భాగంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు మే జూన్ వరకు అంతా కూడా సంచారం జరుగుతుంది కావున విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి విపరీతమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టవంతమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది దేవతలకి గురువుగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి మార్పు కూడా అనంతమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజ్యయోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం కమలాత్మికా దేవి కవ కవచాన్ని పారాయణం చేసుకోవడం మహాలక్ష్మి కవచాన్ని పారణం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది శ్రీమాత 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 ఇటువంటి నామాన్ని ప్రచరించ కూడా ఆచరించడం వల్ల అదృశ్యయోగం కలిసి వస్తుంది మీరంతా కూడా మీ జన్మజాతకాన్ని పరిష్కారం చేసుకోవాలి అనుకుంటే గనుక జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి దాని పరిష్కారం అంతా కూడా ఆచరించాలనుకుంటే గనుక మా యొక్క ఫోన్ నంబర్కి మీ డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైం అంతా కూడా మీరు మెసేజ్ చేయండి వాట్సాప్ చేయండి తద్వారా మీరంతా కూడా మీ యొక్క జాతకాన్ని అంతా విశ్లీ విశ్లేషణ చేయడానికి మీకు అపాయింట్మెంట్ టైం అనేది ఇవ్వడం జరుగుతుంది మీకు జాతకం అంతా కూడా దాదాపుగా నలభై నిమిషాల పాటు విశ్లేషణ చేసి మీకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఆన్ కాల్లో అంతా కూడా ఫోన్ కాల్లో అంతా కూడా చెప్పడం జరుగుతుంది వాట్సాప్ కాల్లో అంతా కూడా చెప్పడం జరుగుతుంది మీరు అపాయింట్మెంట్ తీసుకోండి తద్వారా మీరు అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది వ్యాపారంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి జగన్మాత అనుగ్రహం కోసం మీరంతా కూడా మీ చెప్పే పరిష్కారాలు ఆచరించండి ప్రతినించం కూడా అమ్మవారి నామస్మరణ ఆచరించండి అక్కడమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది నమ